ఈ కాలంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆందోళన, చింత అంటే anxietyissues అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. రేపన్న రోజు ఏమవుతుంది, నేను ఎలా బతకాలి, ఈ సొసైటీలో ఎలా ఉండాలి, ప్రతి చిన్న విషయానికి భయపడిపోతూ ఉంటున్నారు. పూర్వము అలా ఉండేవారు కాదండి. ఒకవేళ anxietyissues ఉన్నా కూడా వాళ్ళు డీల్ చేయగలిగేవారు, చాలా బలంగా ఉండేవారు. అసలు astrology ప్రకారము ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మనం ఈ యొక్క యాంగ్జైటీ ఇష్యూస్ని తగ్గించుకోవచ్చు. మీరు గమనిస్తూ ఉండండి, ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా మంచినీళ్ళు ఈ ప్లాస్టిక్ బాటిల్స్లో తాగడం, లేకపోతే ఈ ప్లాస్టిక్ టిన్స్లో తాగడం ఇలాంటివే జరుగుతుంది. వాటి వల్లే anxietyissues అనేవి ఖచ్చితంగా వస్తాయి. మనం ఏదైతే లోపలికి తీసుకుంటున్నామో దాన్ని బట్టి మన ఆలోచన విధానం, మన మైండ్ సెట్, అలాగే మన ప్రవర్తన కలిగి ఉంటాం. కాబట్టి ప్లాస్టిక్లోంచి వాటర్ అనేది తాగడం మంచిది కాదు. అది ఎప్పటికైనా సరే అవాయిడ్ చేయండి. దాని బదులు కుండలో నీళ్లు తాగడం చాలా చాలా మంచిది. ప్లాస్టిక్ అనేది rahuకి సంబంధించిన మెటీరియల్ అనమాట. rahu ప్లాస్టిక్ని సూచిస్తూ ఉంటారు. ఈ ప్లాస్టిక్ అనేది చాలా ఎక్కువ కాలం ఉంటుంది, తొందరగా పాడైపోదు. సో అటువంటి ప్లాస్టిక్లో వాటర్ నిల్వ చేసుకుని తాగడం కరెక్ట్ కాదు. మన వాటర్ బాటిల్స్ కొనుక్కున్నా లేకపోతే టిన్స్ వేయించుకుంటారు చాలామంది, అవి కూడా ప్లాస్టిక్కే. సో దాంట్లో వాటర్ మనం కన్జ్యూమ్ చేసాము అంటే మనకి anxietyissues అనేవి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి, భయాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది అవాయిడ్ చేస్తే ప్రతి ఒక్కళ్ళకి కూడా భయము, ఆందోళన అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. మీరు ట్రై చేసి చూడండి.